Shri విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఈరోజు న్యూమరాలజీలో పవర్ ఆఫ్ numerology చాలా పవర్ఫుల్ అండి. Numerology వినడానికి చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఏమిటి Numerology, ఏమిటి జ్యోతిషం లేదా, ఇంకా వేరే వేరే లేవా, భగవంతుడు లేడా, అవన్నీ కాదు. సంఖ్యాశాస్త్రం Numerology చాలా పవర్ఫుల్. చెప్తాను, ఎలానో చెప్తాను, వినండి. దయచేసి వీడియో చూసే ముందు ఒక మంచి విషయం చెప్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఈరోజు 9, 18, 27 తేదీల్లో పుట్టిన వారు ఎలా ఉంటారు, ఏ ఉద్యోగాలు చేస్తారు, వాళ్ళు ఏం చేస్తే బాగుపడతారు, అసలు Numerology అంటే ఏమిటి, ఇది మనిషికి ఉపయోగపడుతుందా ఉపయోగపడదా, ఆ అంశం గురించి చెప్తాను. మనకు 0 నుంచి 9 వరకు సంఖ్యలు ఉన్నాయండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. ఒక్కొక్క అంకెలు ఒక్కొక్క గ్రహానికి ప్రతీక. 1 సూర్య సంఖ్య, 2 చంద్ర సంఖ్య, 3 గురు సంఖ్య, 4 రాహు సంఖ్య, 5 బుధ సంఖ్య, 6 శుక్ర సంఖ్య, 7 కేతు సంఖ్య, 8 శని సంఖ్య, 9 కుజ సంఖ్య. వాటి వాటి నెంబర్లకు వాటి వాటి గ్రహాలకు లెక్క సరిపోయింది. వాటి క్వాలిటీస్లలో వాళ్ళు ఉంటారు, ఎవరి క్వాలిటీలో వాళ్ళు ఉంటారు తప్పనిసరిగా. ఏదో ఊరికే చెప్పడం కాదు, వందల పుస్తకాలు వందల జీవితాలను తరిచి చూసిన తర్వాతనే చెప్పడం జరుగుతూ ఉంటుంది. మరి 9, 18, 27 తేదీల్లో పుట్టిన వారికి కొన్ని అనుకూలమైన నెంబర్స్ ఉంటాయి. Lucky numbers, lucky dates, lucky phone numbers, lucky vehicle numbers. Lucky numbers అంటే మనకు ఇంకా పూర్వం నుంచి మనకు తెలిసిందే, కానీ వీరికి ప్రత్యేకంగా ఉంటాయి. అందరికీ ఒకే రీతిగా నెంబర్స్ లక్కీగా ఉండవు. ఒక్కొక్క నెంబర్కు ఒక్కొక్క ఫ్రెండ్లీ నెంబర్ ఉంటుంది, ఒక్కొక్క నెంబర్కు ఒక్కొక్క బ్యాడ్ నెంబర్ ఉంటుంది. అవి ఏంటో తెలుసుకొని మనం ముందుకు పోతే అద్భుతంగా ఉంటుంది. 9 కుజుని యొక్క సంఖ్య అని చెప్పాను. ఈ కుజుని యొక్క క్వాలిటీస్ ఏముంటాయి? కోపం ఎక్కువగా ఉంటుందండి 9 నెంబర్స్ వారికి. వీళ్ళు ఏ రంగంలో పనిచేస్తారు ఎక్కువగా? పోలీసు రంగంలో, రక్షణ శాఖలో, ఆర్మీలో, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో, ఎలక్ట్రిసిటీ వర్క్స్ కానీ, లేకపోతే ఇంజనీరింగ్ వర్క్స్ కానీ, స్పోర్ట్స్ కానీ, లేకపోతే ఏదైనా స్టంట్ మాస్టర్లుగా కానీ ఈ పనులు బాగా చేయగలుగుతారండి వీరు. బిజినెస్ కూడా చేస్తారు 9 నెంబర్ల వారు, కానీ అది డిఫరెంట్ బిజినెస్ అయి ఉంటుంది. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ, ఏదైనా పెద్ద వెహికల్స్ డిపార్ట్మెంట్ కానీ ఉంటారు. ఏదో చిన్న చిన్న కూరగాయల కొట్లు పెట్టుకొని ఎవరు జీవించారు అది, అయినా వారు సక్సెస్ కారా దాంట్లో. ఇకపోతే 18 నెంబర్, 18 అంటే 9ఏ, 1 + 8 = 9. మనకి ఎన్ని నెంబర్స్ ఉన్నా కానీ, 2 డిజిట్స్ ఉన్నా 3 డిజిట్స్ ఉన్నా కలుపుకుంటే వచ్చేదాన్ని.
ఇది కొంచెం డిఫరెంట్. 1 ఏమో సూర్య సంఖ్య, 8 ఏమో సటర్న్ సంఖ్య. ఈ రెండు క్వాలిటీస్ ఉంటాయి. ఒకటి బాగా ఉత్సాహవంతంగా ఉంటారు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉండదు. 8 ఏమో కొద్దిగా సేవాభావంతో కలిగి ఉంటారు. ఈ రెండు కలయిక లాస్ట్కు 9వ నెంబర్ మళ్ళీ కోపం. మూడు క్వాలిటీస్ ఉంటాయి. ఈ 27 నెంబర్ 2 చంద్ర సంఖ్య, 7 కేతు సంఖ్య. ఈ రెండు క్వాలిటీస్ ఒక్కటే. మెత్తని మనసు, ఇతరులను నొప్పించకపోవడం. 7 సంఖ్య వారు భక్తిభావంగా ఉండడం. అంటే ఎంతో కోపం ఉన్నా కానీ ఇతరులను నొప్పించే ప్రయత్నం చేయరు. అత్యవసర విషయాలలో మాత్రం కోపగించుకుంటారు. ఈ 27 నెంబర్ వాళ్ళు ఉన్నారు. అయితే ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయి గురుగారు, ఎన్ని చెప్తున్నారు, కానీ నాది 9 నెంబరు, మరి నేను పోలీస్ డిపార్ట్మెంట్లో లేను, ఆర్మీలో లేను, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో లేను, ఏది లేదు, ఏదో చేస్తున్నాను. మరి దానికి కారణం ఏమిటి? దానికి కారణము నీ డెస్టినీ నెంబర్ నాయన. డెస్టినీ నెంబర్ అంటే పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం, ఈ మూడింటిని కలుపుకుంటే వచ్చే టోటల్ సంఖ్య ఏదైతే ఉంటుందో దాన్ని డెస్టినీ నెంబర్ అంటారు. అది విధిరాత నెంబర్, నీ తలరాత నెంబర్ అది. ఆ నెంబరు 9 నెంబర్కు ఫ్రెండ్లీ నెంబర్ అయింది అనుకోండి, అద్భుతంగా ఉంటుంది. ఒకవేళ కనుక ఆ నెంబరు టోటల్ నెంబరు 4 కానీ 5 కానీ 8 కానీ 4 కానీ 5 కానీ 8 కానీ అయిందనుకోండి, మీ జీవితం ఎక్కడ వేసిన గొంగడి అలాగే ఉంటుంది, ఏమీ సాధించలేరు, ఏమీ చేయలేరు. మరి ఏ నెంబర్ అయితే వీళ్ళు బాగా ఉంటారు, వీళ్ళు కలిసి వచ్చే నెంబర్స్ ఏమిటి? 1 సిరీస్ కానీ, 2 సిరీస్ కానీ, 3 సిరీస్ కానీ, 6 సిరీస్ కానీ, 7 సిరీస్ కానీ వీళ్ళకి అనుకూలమైన నెంబర్. మిగతా అన్ని ప్రతికూలమే. 1, 2, 3, 6, 7 సంఖ్యలు వీరికి అనుకూలంగా ఉంటాయి. డబుల్ డిజిట్స్ అయినా సింగిల్ డిజిట్స్ అయినా. ఒకవేళ డబుల్ డిజిట్ ఉందనుకోండి, దాన్ని సింగిల్ డిజిట్గా మార్చాలి. ఈ రెండు బాగానే ఉన్నాయి. ఒకటి రూల్ నెంబర్ బాగానే ఉంది, రూలింగ్ నెంబర్, డెస్టినీ నెంబర్ సరిగ్గా లేదు. అప్పుడు ఏం చేయాలి? మన పేరులో ఒక అక్షరాన్ని మార్చుకోవాలి. ఒక అక్షరము, రెండు అక్షరాలు దాన్ని వైబ్రేట్లోకి తీసుకురావాలి. నీ పేరు సంఖ్యాబలంలో బలాన్ని పెంచాలి. ప్రతి ఒక్క పేరులో ఒక్కొక్క అక్షరానికి ఒక విలువనిచ్చారు. ఆ విలువ ప్రకారంగా నీకు అనుకూలమైన నెంబర్లోకి మార్చినప్పుడు నీలో వైబ్రేషన్ స్టార్ట్ అవుతుంది. నీ జీవితంలో వెలుగులు నిండుతాయి, అద్భుతమైన పనులు జరుగుతాయి, ఆర్థికంగా వెసులుబాటు జరుగుతుంది. మీరు అనుకున్న విద్యారంగంలో రాణించగలుగుతారు, గొప్ప విద్యావేత్తలుగా ఉండగలుగుతారు, మంచి సంపాదన ఉంటుంది. ఇలా చాలా మందికి నేమ్ ఆఫ్ కరెక్షన్ చేసి ఇచ్చారు. ముఖ్యంగా ఇప్పుడు ఎవరైతే చిన్న చిన్న పిల్లలు ఉన్నవాళ్ళు, గర్భవతులుగా ఉన్నవాళ్ళు, మీ పిల్లలకు పెట్టే పేరుని ఏదైనా పెట్టండి, అది ఒక మంచి భావంలో ఉంచండి, మంచి స్ఫురణకు వచ్చేటట్టు ఉంచండి. కానీ న్యూమరాలజిస్టుని కలిసి దాన్ని నేమ్ ఆఫ్ కరెక్షన్ కరెక్ట్గా చేసిన తర్వాతనే పెట్టండి. పెద్ద పెరిగిన తర్వాత వాడు గొప్పవాడుగా అవుతాడు, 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 ఖచ్చితంగా అవుతాడు.
ఉద్యోగాలు లేక తెలివి ఉండి మార్కులు ఉండి సాధించలేకపోతున్నామంటే ఇలాంటి బ్యాడ్ నెంబర్స్ వల్లనే జరుగుతూ ఉంటుంది. వాడి డెస్టినీ నెంబర్ కనుక ఒకవేళ 4 కానీ 5 కానీ 8 అయితే చాలా ఇబ్బంది. ఖచ్చితంగా నేమ్ ఆఫ్ కరెక్షన్ చేయించండి. మీకు ఖచ్చితంగా 100కు 100 రూపాయలు 2-3 నెలల్లోనే ఉద్యోగం వస్తుంది. అనుమానపడవలసిన అవసరం లేదు. న్యూమరాలజీకి అంత పవర్ ఉంది. దాంతోపాటు ఈ 9, 18, 27 తేదీల్లో ఎవరైతే ఉన్నారో వివాహాలకు కూడా కొద్దిగా వెనుక ముందు ఆడవలసిన అవసరం వస్తుంటుంది, వెనుకబాటుతనం వస్తుంది. దానికి కారణం ఏమిటంటే ఇది కుజ సంఖ్య కాబట్టి ఈ కోపము, ఈ ఉత్తేజం వల్ల అన్నీ చెదిరిపోతూ ఉంటాయి. మన డెస్టినీ నెంబర్ కనుక సరిగ్గా ఉండి నేమ్ నెంబర్ కనుక సరిగ్గా ఉంటుందంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా నేను మీకు ఈ నమ్మకాన్ని కలిగించేందుకు ఒక విషయం చెప్తాను. ఎవరైతే 9, 18, 27 తేదీలో పుట్టిన వారు ఉన్నారో మీ జేబులో ఒక రెడ్ కలర్ కర్చీఫ్ పెట్టుకోండి. ఒక 3 నెలలు వెయిట్ చేయండి. మీకు ఏం తెలుస్తుందో మీకే అర్థమవుతుంది. పెద్ద కష్టపడేది ఏం లేదు. రెడ్ కలర్ కర్చీఫ్ను జేబులో ఉంచుకోండి, అద్భుతాలు జరుగుతాయి. మీకు ఏదైనా న్యూమరాలజీలో కరెక్షన్స్ కావాలనుకున్నా కానీ లేదా ఇంకా ఏదైనా జ్యోతిష సమస్యలు కావాలనుకుంటే ఈ కింది నెంబర్కి ఫోన్ చేయండి, మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.